దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభావందన తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీరు అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు బలపడుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, గడిచిన కాలం అంతట్లో ఆయన మనల్ని కాపాడి, బలపరిచి, దీవించి, ఆశీర్వదించిన రీతులకి మనందరం కూడా ఆయనకి స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. కాబట్టి మన జీవితాల్లో మనం చేయగలిగింది ఏంటి అంటే ఆయన్ని స్తుతిస్తూ, ఆయన్ని వెంబడిస్తూ మన జీవితంలో మనం ముందు కొనసాగిపోవడం. ఈ ఒక అంశాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. అయితే ఈరోజు వాక్య అంశంలో గనక మనం అడుగుపెట్టినట్లయితే, మన ఛానల్ ఏదైతే ఉందో క్రీస్తు పరిచర్య, ఆ క్రీస్తు పరిచర్య సబ్స్క్రైబరు ఒక ప్రశ్న వేశాడు నాకు. ఆ ప్రశ్న ఏంట్రా అంటే, క్రైస్తవులుగా మనం జీవిస్తూ కొన్ని కొన్నిసార్లు మనం ఏం తప్పులు చేస్తామంటే, పిల్లల మీద కానివ్వండి, పెద్దోళ్ళ మీద కానివ్వండి, భూమి ఆకాశముల మీద కానివ్వండి, దేవుడి మీద కానివ్వండి, ఒట్లు పెడుతూ ఉంటాం, ప్రమాణం చేస్తూ ఉంటాం అనమాట. అంటే నీ మీద ప్రమాణం, నేను ఈ పని చేయను, దీని పలానా దాని మీద ప్రమాణం, ఇది చేయకపోతే ఒట్టు పెడతాను అని చెప్పి ఒట్లు పెడుతూ ఉంటారు అనమాట. అది మానవ జీవితంలో స్వభావంగా అయిపోయింది. ఇది అది ఒక డైలీ రొటీన్ అయిపోయింది. అది ప్రతి ఒక్కరి నోళ్ళలో ఒట్టు ప్రమాణం, నా మీద ఒట్టు, నీ మీద ఒట్టు అని చెప్పి పెడుతూ ఉంటారు కొంతమంది. అయితే అది క్రైస్తవులుగా ఉండి మనం పెట్టుకోవచ్చా అన్నా అని నన్ను ఒక వ్యక్తి అడగడం జరిగింది. అయితే దానికి నేను సమాధానం ఏం చెప్పానంటే, పరిశుద్ధ గ్రంథంలో చాలా వాటికి సమాధానం ఉన్నాయి, ప్రతి ఒక్క దానికి సమాధానం పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అయితే దాంట్లో నుంచి ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. క్రైస్తవులు ఒట్లు పెట్టుకోవచ్చా? దీని ఆన్సర్ ఆబ్వియస్లీ పెట్టుకోకూడదు. ఎందుకంటే క్రైస్తవులు అని అంటేనే దేవుని బాటలో దేవుణ్ణి వెంబడిస్తూ నడిచేవారు అని అర్థం. కాబట్టి ఇటువంటి ఉపయోగం లేని మాటలు కానివ్వండి, ఉపయోగం లేని పనులు కానివ్వండి, క్రైస్తవులు కానీ క్రైస్తవ జీవితాల్లో కానీ జరగవు. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానించుకుందానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. అయితే ఈ ఒక వాక్యం గురించి పరిశుద్ధ గ్రంథాన్ని కనుక అడిగినట్లయితే వాక్యం మనకి ఏం సెలవిస్తుందంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 34వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి, తెరచి వాక్యాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్ కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నట్లయితే మీరు కూడా తప్పకుండా పరిశుద్ధ గ్రంథం తెరిచి ఈ వాక్యాన్ని వినండి. ఎందుకంటే నేను మీకు రెఫరెన్స్ చెప్పలేదు, పరిశుద్ధ గ్రంథంలో ఉంది అని చెప్పాను, పెట్టుకోకూడదని చెప్పాను. మీకు రెఫరెన్స్తో పాటు కానీ చూపిస్తే ప్రూఫ్ చెప్పినట్టు ఉంటుంది. కాబట్టి మీరు కనుక వింటున్నట్లయితే తప్పకుండా వాక్యాన్ని తెరచి చూడవలసిందిగా మనం చేసుకుంటున్నాను. అయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 34వ వచనం కనుక మనం చూసినట్లయితే, నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడు అనవద్దు, అది ఆయన పాదపీఠము, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము, నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు, నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా గాని నలుపుగా గాని చేయలేవు. దీనికి ఆన్సర్ ఇది. ఆ ఒక వ్యక్తి ఏదైతే నన్ను ప్రశ్నించాడో ఆ ప్రశ్నకి జవాబు ఇది. మన జీవితంలో మనం ఆ తప్పు చేయకూడదు అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియులారా. ఏంటనంటే మరొకసారి చదువుకునే దానికి ప్రయత్నం చేద్దాం. నేను మీతో చెప్పున్నదేమనగా, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడు అనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడు అనవద్దు, అది ఆయన పాదపీఠము, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము, నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు, వెంట్రుకనైనను తెలుపుగా గాని నలుపుగా గాని చేయలేవు. ఈ వాక్యానికి అర్థం ఏంటంటే ప్రియులారా, మన జీవితంలో మనం ఏమి చేయలేని వారంగా ఉంటాం దేవుడు లేకపోతే. కాబట్టి మన తలల మీద కానివ్వండి, మన బిడ్డల మీద కానివ్వండి, మన ప్రియుల మీద కానివ్వండి, ఒట్లు గిట్లు పెట్టడం చేయబాకండి. ఈరోజు చాలామంది చేస్తారు అది, నాకు తెలుసు ఆ విషయం. చాలామంది, నేను చాలాసార్లు చూస్తున్నా క్రైస్తవ కుటుంబాల్లో ఉండేటివి ఏంటంటే, ఈరోజు గుడికి వచ్చావు అంటారు, ఒట్టు వచ్చా ఈరోజు అంటారు. ఈరోజు దేవుని చెప్పిన వాక్యం విన్నావా, బోధకుడు చెప్పిన వాక్యం విన్నావా గుళ్ళు అంటే ఒట్టు వినేసాను అంటాడు. ఇంకా మద్యం సేవించిద్దు అంటే ఒట్టు సేవించను ఇంకా అంటారు. ఆ బిడ్డల మీద అలాగే చేయబెట్టేస్తుంటారు. అది ఎంత తప్పు పని అంటే అంత తప్పు పని. చిన్న బిడ్డల మీద అసలు పెట్టవద్దు ఒట్టు అనేది. ఎందుకంటే ఆ చిన్న బిడ్డల్ని దేవుడు ఆశీర్వదించి వాళ్ళకి ఇచ్చిన ఆయుష్ నిమిత్తం మీరు ఆ ఒట్లు పెట్టి ఆ ఆయుష్ లేకుండా చేస్తారు వాళ్ళకి. దేవుడు ఆశీర్వదించిన తల మీద మనం చేతులు పెట్టేసి ఏదేదో చేస్తూ ఉంటాం పిల్లలారా. ఈరోజు మన జీవితంలో మనం కాబట్టి ఈ ఒక వాక్యం మనకేం సెలవిస్తుందని అంటే, ఒట్టు అనేది పెట్టకూడదు, ప్రమాణం చేయకూడదు. ఎందుకంటే ఒట్టు అనేది ఎందుకు పెట్టకూడదు అనేది చెప్తాను వినండి. మన జీవితంలో అనేకమైన ప్రమాణాలు మనం దేవునికి చేస్తామంట. అది మన జీవితానికి ధీటుగా ఉంటది. ఇది చూడండి, అనేకమైన ప్రమాణాలు చేస్తాం. అంటే దేవుడు మనల్ని పాపం చేయవద్దు అని కానీ చెప్పినట్లయితే దేవుడికి మనం ఒక ప్రమాణం చేస్తాం, ఈ నెల లోపల ఈ పాపం మానేస్తాను అని. ఈ 31st night నేను ఒక బ్యాడ్ హ్యాబిట్ వదిలేసుకోవాలంటే ఒక వ్యసనం వదిలేసుకోవాలి కాబట్టి దీన్ని వదిలేసుకుంటాను, నువ్వు చెప్పిన దాన్ని దేవుడికి ప్రమాణం చేస్తాం. వదులుకుంటామా దాన్ని? వదులుకుంటారా మన జీవితంలో చాలా మంది? చెప్పండి, నిజం మాట్లాడుకుందాం అందరం. నేను ఒక రోజు నేను చాలాసార్లు అలా దేవుడు ప్రమాణం చేసినోడ్నే, తప్పినోడ్నే ఒకప్పుడు. నేను దేవునికి ఎన్ని ప్రమాణాలు చేశానంటే, ఆయన నన్ను ఎన్నిసార్లు క్షమించి ఆశీర్వదించాడో అన్నిసార్లు. లెక్క ఉందా దానికి? దీనికి కూడా లెక్కలేదు. దేవుడు మనకు ఎందుకు పదే పదే ఈ తప్పు చేయొద్దు, ఆ పాపంలో మునగవద్దు అని చెప్తాడనంటే, ఆయన మాట మనం ఎక్కడ వినకుండా వెళ్ళిపోతామని కాదు, ఆయన దారి మనం ఎక్కడ తప్పిపోతామని. దేవుని చెప్పిన మాటలు తప్పకుండా మనకు వినబడుతుంటాయి ఎక్కడో ఒక చోట, వాక్యం రూపంలో అయినా కానివ్వండి, దేవుని పాటల రూపంలో అయినా కానివ్వండి, మనం ధ్యానించుకున్న ఆ కుటుంబ ప్రార్థనలు ఉంటాయి కదా, అక్కడ కానివ్వండి, లేదంటే అటుగా వెళ్తుంటే చర్చిలో నుంచి వచ్చే పాటలు, ఏ నుంచైనా ఈ వాక్యం మనల్ని హృదయాల్లో తాకుతూ ఉంటది. కానీ దేవుని దారిలోంచి తప్పిపోవడం అంటే దేవుని చేయి విడిచిపెట్టేయడమే. దేవునికి మనతో అదే భయం, నా బిడ్డలు ఎక్కడ నా చేయి విడిచిపెట్టేస్తారో అని. అసలు విషయం ఏంటంటే, మనం ఆయన చేయి విడిచిపెట్టినా ఆయన మన చేయి విడిచిపెట్టేవాడు కాదు. కానీ ఆయన ఎందుకు భయపడతాడనంటే, ఇలాంటి పనులు చేస్తామని మనం ఒట్లు పెట్టుకుంటూ తప్పు ప్రియులారా, క్రైస్తవులుగా మనం జీవిస్తూ ఒట్లు ప్రమాణాలు పెట్టుకోకూడదు. ఈ ఒక ప్రశ్నకి నేను ఎన్నో రోజుల నుంచి నేనే చెప్దామని అనుకుంటున్నా, కానీ దేవుడు ఎందుకో ప్రేరేపణ నిమిత్తం ఇలా శుక్రవారం దీనికి జవాబు చెప్పాలని రాసి పెట్టినట్టున్నాడు. మామూలుగా నేనే చెప్దాం అనుకున్నా ఈ యొక్క అంశం మీద, ఒట్లు పెట్టుకోకూడదు క్రైస్తవులని. ఎందుకంటే నేను చాలాసార్లు గమనించా, ఊరికే పెట్టేస్తున్నారు, చిన్న చిన్న దాన్ని చిన్న చిన్న విషయాలు కూడా ఒట్లు, చిన్న చిన్న విషయాలు కూడా ప్రమాణాలు పెట్టేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే, క్రైస్తవులుగా మనం జీవిస్తూ ఒట్లు ప్రమాణాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇవన్నీ దేవునికి హేయమైన క్రియలు, అపవాది జరిగిస్తున్న క్రియలు ఇవన్నీ. అంతే తప్పనిస్తే దేవుడి మీద ఒట్టు, భూమి ఆకాశం మీద ఒట్టు, నీ మీద ఒట్టు, నా మీద ఒట్టు అని పెట్టుకుంటూ క్రైస్తవ జీవితాన్ని భ్రష్టు పట్టించడం తప్ప మనకు వచ్చే ధనం ఏమి లేదు, మనం కూడబెట్టుకునేది ఏమి లేదు.
మనం సంపాదించుకున్నది అంతకంటే ఏం లేదు. కాబట్టి నేను పదే పదే చెప్తుండేది ఏంట్రా అని అంటే, ఇప్పుడు చెప్తుండేది ఏంటి అని అంటే, మనం అందరం కూడా క్రైస్తవులుగా జీవిస్తున్నాం కాబట్టి దేవుని వాక్యంలో ఉన్న జ్ఞానాన్ని పొందుకొని దాని నిమిత్తం నడవాలని నేను కోరుకుంటున్నాను ప్రియులారా, ప్రతి ఒక్కరిని కూడా. ఎందుకనంటే దేవుడు మనకు అనుగ్రహించే జ్ఞానము అంత అమూల్యమైనది. ఒకవేళ కనుక ఆ వాక్య జ్ఞానం కనుక మనం ఉన్నట్లయితే ఒట్టు పెట్టకూడదు అనే మినిమం కామన్ సెన్స్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈరోజు లేదు అంటే అది బాధాకరం, వాళ్ళకి వాక్య జ్ఞానం లేదంటే ఇంకా బాధాకరం అది. కాబట్టి దేవుని వాక్యం మనకేం సెలవిస్తుందంటే ఒట్టు పెట్టుకోకూడదు అని సెలవిస్తుంది. దేవుని ప్రేరేపణ నిమిత్తము నేను వేరే వాక్యం చెప్దాం అనుకున్నాను, కానీ ఈరోజు దేవుడు దీనికి కుదిర్చినట్టున్నాడు ఈ రోజుకి, శుక్రవారానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యంలో ఉన్న మూలాలు తెలుసుకొని ఆయన ఇచ్చు జ్ఞానముతో దేవుని వాక్యాన్ని చదువుకొని మన జీవితాల్లో క్రైస్తవులుగా ఒక మంచి గుణ లక్షణాలు కలిగిన క్రైస్తవులుగా ఎలా మెదలాలో ఆయన మనకు నిత్యం బోధిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ జ్ఞానాన్ని మనం పొందుకుంటూ మన జీవితాల్లో మనం ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలన్నిటికీ కూడా ఆయన తోడే ఉండి కాపాడి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరముల వరకు మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి. నేను ఈరోజు ఎంతో మంది నా తండ్రి నీకు దగ్గర అవ్వాలను వాళ్ళ వాళ్ళ అవసరతల నిమిత్తము నా తండ్రి నీ దగ్గరకు వచ్చి నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మొరపెట్టుండగా నా తండ్రి ప్రతి మొరని ఆలకించి నా తండ్రి వాళ్ళకి ఏమేం కావాలో దయచేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఎందుకంటే నాయన మానవులుగా ఉండి నా తండ్రి ఇతరులకు ఏం కావాలో తెలుసుకునేంత గొప్పవారం మేము కాదు నా తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు కాబట్టి నా తండ్రి వాళ్ళని జ్ఞాపకం చేసుకోమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన ఏ బిడ్డ అయితే నా తండ్రి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో అపవాది జరిగిస్తున్న కార్యాల నిమిత్తం నా తండ్రి ప్రార్థిస్తున్నాడు నా తండ్రి, అపవాది విధించిన సంఖ్యలను తెంపి నా తండ్రి వాళ్ళకి విముక్తిని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని ప్రతి కుటుంబానికి అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. ముఖ్యంగా నా తండ్రి ఈరోజు ధ్యానించుకున్న రీతిగా క్రైస్తవులు ఎలా మెదలాలో నా తండ్రి, ప్రతి ఒక్క క్రైస్తవుడికి నా తండ్రి, క్రైస్తవ కుటుంబాల్లో నా తండ్రి ఎలా నా తండ్రి నీ యొక్క దారిలో నా తండ్రి ముందు కొనసాగిపోవాలో నేర్పించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ యొక్క జ్ఞానాన్ని ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబానికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ యొక్క సహాయం చేత ప్రతి బిడ్డ బలపడేలాగా నా తండ్రి, నీ యొక్క కృప చేత ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి నింపబడేలాగా నా తండ్రి, నీ ఆశీర్వాదం చేత ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి సంఘం, సంఘ కాపరి, సంఘ సేవకులు, సువార్థికులు నా తండ్రి వర్ధిల్లింపబడే వారిగా ఉండులాగన నీ శక్తిని కృపను అనుగ్రహించమని వేడుకుంటూ మరొకసారి నా తండ్రి ఒక ప్రశ్నకి నా తండ్రి మాకు జవాబు దొరికినట్లు చేసినందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరలా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు ప్రసాదింపచేయమని వేడుకుంటూ అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.